ఓకే సార్, thank you అండి.
హలో, బీదా రవిచంద్ర యాదవ్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు మా ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి ఎంతో ఆత్మీయులు.
Okay okay, thank you.
గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అతిథిగా వచ్చి ఆ ధర్నాలో మన పొన్నూరు నియోజకవర్గంలో పాల్గొన్నారు. ఈ రోజు మళ్ళా ఈ కార్యక్రమం రావడం వారికి ప్రత్యేకమైన మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. కోర్టుల వద్ద మన వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరూ బయటకు రండి, నాతో సహా అందరూ బయటకు రండి ప్లీజ్. ఇక్కడ నుంచి అందరూ కూర్చోండి, కుర్చీలు కూర్చోండి అండి, దయచేసి కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
పోయిండా అన్న? అన్న పోయిండా?
టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. మొత్తం అందరూ కూడా కూర్చోండి. దానికి కరెంట్ ఉందండి, అదే మీ ఇష్టం. దాంతో పోలీసు వారికి సహకరించాలి.
పక్కరా పక్కరా, నువ్వు వెనక్కి పో
మళ్ళీ బాబీ అటు విజిల్ తీసుకెళ్ళిపోయి విజిల్ ఇస్తారు, పర్లేదు ఈసారికి ఈ విజిల్ తీసుకెళ్ళు.
అన్నా. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో డిఎస్వై బుల్ దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. రావాలండి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి రెండవ జత వారు.
జూమ్ లాగాలి. చాలా జూమ్
బండి.
రాదులే.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దారము శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి.
చిన్నది దాని అమ్మటే చిన్నది.
శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగానికి వచ్చే విభాగానికి
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎస్వై బుల్స్ దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
శ్రీను, గొడవరు శ్రీను.
మీ జత బయలుదేరి రావాలి. రెండవ జత వారు వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి 5 నిమిషాల్లో.
ఎద్దులమ్మటి చిన్న ఈ ఒక్కరో కష్టంలే, రేపు నుంచి ఈజీగా ఉంటుంది. రేపు నుంచి ఎల్లుండి నుంచి ఈ ఒక్కరు
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలంటే దారం శ్రీలత గారు కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పమ్మిడి అంజయ్య సోదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెదడపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలండి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
బెల్లం
రావాలి, రెండవ జత వారు రావాలి.
దగ్గరికి వచ్చినప్పుడు
దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దారం శ్రీలత గారు, కొరగల్లు రావాలి, మీ జత రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది. మీరు ఒకవేళ సోమవారం దర్శనం చేసుకోవాలంటే ముందే వచ్చి దర్శనం చేసుకోండి.
ఎట్టొచ్చినా అటు మనకు తిప్పుకోవడమే కదా
శానంశెట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న. మొత్తం 17 జతలు అన్న సురేష్ గారు, మొత్తం 17 జతలు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఈ మూల పట్టుకో, ఈ మూల పట్టుకుంటే నీకు
శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ మూల పట్టుకున్నాను.
దారం శ్రీలత గారు, కొరగల్లు, చిన్న ఒక చేతితో 3 నిమిషములు ఉన్నది. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. రెండవ జత రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాల్సింది ఇప్పటికే.
రంగస్వామి గారు హాయ్ అండి. నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. అదేవిధంగా మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే గ్రూపులలో షేర్ చేయండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. రెండవ జత రావాలంటే త్వరగా, మూడో జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ఈరోజు 17 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రేపు నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి రేపు ఉదయం 11 గంటల లోపే పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది.
అన్నా అచ్చంపేటకు నేనే వస్తా అన్న, రేపు నైట్ బయలుదేరుతా ఇక్కడ నుంచి. నేను
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా జూమ్ తగ్గించుకో.
రెండవ జత రావాలంటే త్వరగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
బాజిరెడ్డి గారు,
30 సెకండ్లు ఉన్నది.
బాజిరెడ్డి గారు, ఓకే.
కర్ణాటక ఒక చేతితో.
నువ్వు మధ్యలో చిన్న
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు ఎవరికి అడ్డం లేదు, నువ్వు అట్టే కూర్చోంగా.
సమయము పూర్తయినది.
నువ్వు ఎవరికి అడ్డం లేదు, నువ్వు అట్టే కూర్చో. ఎద్దులు వచ్చినప్పుడు లేయి అంతే, ఎద్దులు వచ్చినప్పుడు లేయి. నువ్వు ఎవరికి అడ్డం లేవు.
మళ్ళీ కొరడాలు తీసుకో, కొరడాలు తీసుకో.
నించొని తీసి నించొని నించొని తీసే రోజులు పోయినాయి.
దయచేసి అందరూ గమనించాలి.
ట్రాక్టర్ రావాలంటే బండి పాయింట్లో పెట్టాలి. జత రావాలి.